దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 16వ తేదీ జూలై మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు చెప్తున్న ఒక ప్రిన్సిపల్ ఆఫ్ the life ఏంటంటే, నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ కలుగును. ఇది ప్రసంగి అయిన సొలొమోను, సామెతలు రాసిన మహాజ్ఞాని అయిన సొలొమోను సామెతల గ్రంథంలో రాయబడుతుంది. ఈ యొక్క పూర్తి వచనము సేమ్. అప్పుడు నీ దేహమునకు ఏమంటున్నాడు? ఆరోగ్యము, నీ యొక్క ఎముకలకు సత్తువ. సామెతలు 3:8. ఎప్పుడు నేర్చుకుందాం. అయితే ఇదే వాక్యము ఇంగ్లీష్లో ఏమనుంటే, New Living Translation, Proverbs chapter 3 verses 8. Then you will have healing for your body and strength for your bones. అంటే ఆ యొక్క ఆరోగ్యము అనే కంటే అసలు రోగమే నీకు రాదు. కనుక ఒక్కసారి ముందు వెనుక, అసలు నిజంగా చాలాసార్లు బైబిల్ క్షుణ్ణంగా చదివాను నేను. ఎలా చదివేవాడిని అంటే, కరెక్టే కదా, రోగము మొట్టమొదట ఎవరికి వచ్చింది అనే కంటే మనకి తెలుసు కదా, అక్కడ ఎప్పుడైతే నీవు ఈ పండు తిను దినమున చనిపోయేదవు, మరణం. ఆ మరణం దేన్ని వచ్చింది? అందులో అన్నీ ఉన్నాయి, అదే ప్యాక్ అనమాట. అంటే అవిధేయత వలన, దేవునికి చిత్తంలో లేకుండా మన స్వచిత్తంలోకి రావడమే అవిధేయత. అంటే ఇక్కడ క్యూర్ అన్నారు ఇంగ్లీష్లో. హీలింగ్ అనే కంటే ఇప్పుడు గిఫ్ట్ ఆఫ్ హీలింగ్ స్వస్థత వరము, గిఫ్ట్ ఆఫ్ మిరకల్ అద్భుత వరము. అంటే అర్థం ఏంటంటే, ఆ యొక్క మనం చూసినప్పుడు సిలోయము అనే కోనేటికి వెళ్ళి గుడ్డివాడిని ఉమ్మి వేసి బురద పూసి రాస్తాడు, పోయి కడుక్కోమంటాడు. అదేవిధంగా ఒక వ్యక్తి కళ్ళు ముడతాడు, అయితే చెట్లు అంటాడు, మళ్ళా ముడతాడు. అలాగే ఇంకొక వ్యక్తికి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది, నీవు దృష్టి పొందుకుని ఉన్నావు అంటాడు. కనుక ముగ్గురు గుడ్డి వాళ్ళు, కానీ ముగ్గురికి ఒక్కలాగా దేవుడు చేయలేదు. అయితే ఈ రోజున మన జీవితంలో ఆలోచించినప్పుడు ప్రభునందు ప్రియులరా, దేవుడు మనకి ఇస్తున్న గొప్ప వాగ్దానం ఏంటంటే రోగాలు రావు అనటం లేదు, కానీ రోగం దేనికి వస్తుంది? Prevention is better than cure అన్నారు కదా. అంటే రోగము రాకముందే మన చిన్నప్పుడు వ్యాక్సిన్ వేశారు, ఈ కలరా, అదే విధముగా పోలియో కోసం డ్రాప్స్ ఎందుకు వాళ్ళు కనిపెట్టారు? ఈ ఫలానా విటమిన్స్ లోపం వల్ల పసిబిడ్డలకి ఎలాగవుతుందని. అంటే దాన్ని మనము ముందుగానే వ్యాక్సిన్ లాగా వేయించుకున్నాం కదా. ఈ కరోనా వచ్చాక కూడా మనకి వ్యాక్సిన్ వేశారు కదా, రాకుండా ముందుగానే యాంటీబాడీస్ అని చెప్పి. ఈరోజు న్యూస్ చూస్తున్నప్పుడు ఒంటె కన్నీటిలో ఆ యొక్క పాముల విషాన్ని సైతము స్వస్థపరిచే ఆయుర్వేద గుణాలు ఉన్నాయని కనిపెట్టారు. కారణం ఏంటంటే ఆ ఎడారి ఇసుకలో అవి కళ్ళు, మరి జంతువులకి కళ్ళద్దాలు ఎవరు పెడుతున్నారు? మనము పరిశుద్ధ గ్రంథం చూసినప్పుడు ముగ్గురు మనకి కనబడతారు. మొట్టమొదటి వ్యక్తి హానోకు, మరి దేవునితో నడిచి వెళ్ళిపోయాడు, మరణం చూడలా. అయితే మరణం చూడకుండా ఏలియా, మోషే, అది కాదు నా టాపిక్. అయితే మోషే విషయంలో అతనికి 120 ఏండ్లు, దృష్టి మాంద్యము లేదు, అతని సత్తువ తగ్గలేదు అని ఉంది. కాలేబు చెప్తాడు, ఇప్పుడు నా వయసు 80 సంవత్సరాలు, ఆ రోజున 40 సంవత్సరాలు నన్ను వేగులు చూచి పంపినప్పుడు ఇప్పుడు అదే శక్తి నాలో ఉంది అంటాడు. కానీ ఈ రోజున మన శక్తి తగ్గిపోతుంది కదా, మన ధైర్యం సన్నగిల్లిపోతుంది కదా, మన బలము ఉడిగిపోతుంది కదా, మన ఆలోచన వ్యర్థమైపోతుంది కదా, మన ఆశ విఫలమైపోతుంది కదా. కారణం ఏంటి? ఈ రోజుకైనా నీ ప్రతి ఆశని, నీ ప్రతి కలని నెరవేర్చే దేవుడు ఉన్నాడని ఈరోజు ఈ వాక్యం చెప్పే ముందు అక్కడ నీ ప్రసవ వేదన అధికపరుస్తున్నాను అని చెప్పినప్పుడు జీవము గల ప్రతి వానికి తల్లి అన్నప్పుడు అక్కడ అవ్వని పెట్టారు కదా. మరి అప్పుడే కదా ఋతుస్రావము ప్రారంభమైంది, అంటే అప్పుడే కదా స్త్రీ ధర్మము ప్రారంభమైంది. మరి ఆ యొక్క స్త్రీ ధర్మము ఉడిగిపోయిన ఒక ఎలిజబెత్ కావచ్చు, షారా కావచ్చు, దేవుని నోటి మాట ద్వారా స్వస్థత ఉంది. దేవుడు ఆ శక్తిని మృతతుల్యమైన ఆ శరీరంలో ఎండిపోయిన ఎముకల లోయలో సైతము దేవుడు జీవాన్ని నింపినట్టు మనము చూడగలుగుతున్నాము. ఇక్కడ ప్రస్తుతపు ఈ యొక్క కాంటెంట్లో ఇక్కడ దేవుని వాక్యం ఏమని చెప్తుంది? నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకముంచు.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొను. ఆయన నీ త్రోవలు సరళ, అంటే నీ ప్రతి ఆలోచన మీద వెలుగు ఉదయింపచేస్తాడు. యోబు 22:26-28 ఉంది. అంటే నీ ఆలోచన, నీవు కార్యము సంకల్పించింది, నీవు ఈ కార్యం చేయాలనుకున్నప్పుడు దైవిక అనుగ్రహము నీకు తోడుగా ఉంటుంది. దేవుడు నీ సైన్యపు ముందు భాగము, నీ సైన్యపు వెనకటి భాగము అంటాడు. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 8వ వచనం మనం చూసినప్పుడు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుట, ఇదే కదా దేవుడు కోరుకుంటుంది. అంటే మానవత్వం కలిగి ఉండమంటున్నాడు కదా, కనికరమునే నేను ప్రేమిస్తున్నానంటున్నాడు కదా, ఎదుటివాని పట్ల దయ చూపించమంటున్నాడు కదా, మంచి సమరయుడి కథ చెప్పాడు కదా, తప్పిపోయిన కుమారుడు వెనక్కి వచ్చినప్పుడు హత్తుకుని క్షమించమంటున్నాడు కదా. ఈరోజు మనం అందరము నాకు తీర్పు తీర్చు అని ప్రార్థన చేస్తున్నాం, కానీ ఆయన విసిగిపోయాడు ఈ ప్రార్థనల వల్ల. ఆయన సర్వలోకమునకు తీర్పు తీర్చు న్యాయాధిపతి కదా, కనికరము చూపించవా అని ఒక అబ్రహాం ప్రార్థించాడు కదా. అలా ప్రార్థించే వారి కొరకు, క్షమించే గుణము కలవారి కొరకు, దేవుని యొక్క తీర్పు కాకుండా దేవుని యొక్క క్షమాగుణము కోసము ఆయన కృప చూపించమని అడిగే వారి కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు. అటువంటి ప్రార్థనా పనుల కోసం ఎదురు చూస్తున్నారు. అప్పుడు నీ యొక్క వెలుగు వేకువ చుక్క వలె ఉదయిస్తావు నువ్వు. అంటే మార్నింగ్ స్టార్, మార్నింగ్ స్టార్ వేకువ చుక్క అని రాయబడింది. అదే విధంగా నీకు స్వస్థత శీఘ్రముగా లభించును. అంటే నీకు ప్రతి విషయంలో కూడా ఆరోగ్యంగా, ఆలోచనతో, అంటే యాక్టివ్గా, చురుకుదనముగా, నీ చుట్టూ ఒక మంచి వాతావరణము, క్రియేటివిటీ ఉంటుంది. నీ నీతి నీ ముందర నడుస్తుంది. యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగం. కనుక ప్రభునందు ప్రియులరా, ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను? నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అంటాడు. యెహోవా రఫా అంటే అర్థం ఏంటంటే, ఐగుప్తీయులకు కలిగిన ఏ రోగము కూడా నేను నీకు కలుగు చేయను అంటున్నాడు. కానీ అందుకనే చెప్తున్నాడు, నీవు నా మాటలు శ్రద్ధగా విని వాటి ప్రకారము నీవు నడుచుకునే యెడల. అంటే నీవు ప్రతిదీ కూడా ఏమంటున్నావు అంటే, నీ మనస్సాక్షి చట్టంలో ఇది నేను మంచే చేస్తున్నాను కదా అంటున్నావు, కానీ దానికి ఒక స్టాండర్డ్ ఉందని, దేవుడు ఒక్కడే మంచివాడని, వాక్యములో నీవు చేస్తున్న కార్యము is it okay with word of God, is it fit with God అంటే మొట్టమొదట సమాధానము వెతికి దాన్ని వెంటాడమంటున్నాడు. నీవు సమాధానం లేకుండా ఎన్ని మంచి పనులు చేసినా అప్పుడు నీ ఎముకలకు మత్సరము కుళ్ళైపోతుంది. నీ ఎముకలు ఆ యొక్క చిన్నప్పుడు ఏం జరిగిందంటే, ఒక మా పాప చిన్న పాప పడిపోయింది, మిగిలిన వాళ్ళందరూ బాగానే ఉండేవాళ్ళు బాత్రూంలో. ఎందుకబ్బా అన్నప్పుడు ఆ పాదాలు ఇంకా బలాన్ని పట్టుకోలేదు. అంటే మన చిన్నప్పుడు తల్లి గర్భంలో చూలాలి గర్భమందు ఎముకలు ఎలాగూ ఎదుగునో నీకు తెలిసినా, కనుక ఈ ఎముక ఎదుగుతుంది, ఒక స్థితికి వచ్చినప్పుడు స్టాండర్డ్ గా ఉంటుంది, ఆ తర్వాత ఎముక ఎండిపోతుంది కదా, తిరిగి అదే ఎముక పడకుండానే విరిగిపోతుంది కదా. అంటే మన జీవితంలో ప్రతి విషయానికి కూడా అంటే ఎక్స్పైరీ డేట్ పెట్టబడినప్పుడు ఈరోజు మన జీవితంలో రోగాలు అనేవి దేవుని సృష్టిలో లేవు. అంతెందుకు ముండ్ల పొదలు గచ్చ పొదలు దేవుని సృష్టిలో లేవు. నీ నిమిత్తము ఈ నేల శపించబడి ఉన్నది కనుక ఆ శపించబడిన భూమి ముండ్ల తుప్పలు గచ్చ పొదలు ఇచ్చింది. అంటే నీ నిమిత్తము దేవుని యొక్క పరలోక డివైన్ హీలింగ్ రావాలి అని అంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కీర్తన 103:3, ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు. అంటే ఇక్కడ ఇంగ్లీష్లో ఏ విధంగా ఉంది అని మనం చూసినప్పుడు, He forgives each and every iniquity అంటే who forgives all your iniquities అంటే ప్రతి ఒక్క ప్రేమ ప్రతి దోషమును కప్పును. కనుక he heals all your diseases అంటే నీకు ఏ రోగం వచ్చినా నీ వైద్యుడు పరమ వైద్యుడని, నీ వైద్యుడు నిన్ను స్వస్థపరిచే దేవుడని, నిన్ను తప్పించే దేవుడని, పాములు సైతము విషము నుండి నిన్ను కాపాడే దేవుడని, నిన్ను ఎటువంటి క్షయరోగం వచ్చినా చనిపోయిన లాజర్ను సైతము బ్రతికించిన దేవుడని, ఎలీషా చనిపోయిన తర్వాత అతని ఎముకలకు తగిన ఒక డెడ్ బాడీ సైతము జీవం పోస్తుందని. ప్రభువునందు ప్రియులారా, నీ ఇంటిలో అప్పుల సమస్య ఉందా? ఏ రోజున నువ్వు బియ్యం పాత్ర ఎత్తిపెట్టి ప్రార్థించావా? ప్రభువా, మొదట నీ సేవకునికి పెడతాను, మొదట దేవా నేను నీకు పెడతాను, ఊరును గాక ఊరును గాక. నీవు దేవునికి పెట్టడానికి నీకు ఒక్క చెయ్యి ముందుకు రాదు. కానీ నీ అప్పులు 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 అంటున్న నీవు డివైన్ ఫేవర్ ఏ రోజున కోరుకున్నావా? దేవుని నుండి వచ్చే ప్రతిఫలము పొందుకోవడానికి ఆ యొక్క విత్తనము విత్తి ఉన్నావా? నాటి ఉన్నావా? పంట కోసుకుని ఉన్నావా? కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నాశనకరమైన గుంట నుండి, జిగటగల దొంగ ఊబి నుండి ఆయన నిన్ను పైకి లేవనెత్తువాడు. అసలు రోగం అనేది దేనికి వస్తుందో తెలుసా? నిన్ను గుణపరచడానికి తప్ప నిన్ను చంపడానికి కాదు. అక్కడ హిజ్కియా ఏ విధముగా క్యాన్సర్ రోగం వచ్చి చనిపోతున్నామన్నప్పుడు అంజూరపు పండ్ల ముద్ద తెచ్చి హిజ్కియాకి కట్టినట్టు యెషయా మనం చూడగలుగుతున్నాం. అతనికి 15 సంవత్సరాల ఆయుష్ వచ్చినట్లు మనం చూడగలుగుతున్నాం.
గిలాదులో గుగ్గిలము లేదా? అక్కడ ఏ వైద్యుడు లేడా అని దేవుడు చెప్తున్నాడు. నేను పాపులనే పిలువచ్చి తిని నీతిమంతులను కాదు అని చెప్పుతూ రోగము గలవారికే వైద్యుడు కానీ ఆరోగ్యం గలవారికి అవసరం లేదు కదా. అంటే ఈ రోజున యేసు క్రీస్తు ప్రభుల వారు నీకు వైద్యుడిగా ఉండాలి అంటే ఆయన హృదయము నీలో. కనుక యిర్మీయా గ్రంథం 33:6, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరల రప్పించున్నాను. Again I will heal them అంటున్నాడు. అంటే వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్యము సమాధానములను సమృద్ధిగా. అంటే సమాధానము అనేది అన్నింటికంటే హయ్యర్ హయ్యర్ హయ్యర్. కనుక సిలువ is equal to సమాధానం. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. అంటే మనము అపరాధముల చేతను పాపముల చేతను పడి చచ్చిన వారమై ఉంటుండగా క్రీస్తు మనలను తనతో కూడా బ్రతికించాడు. అంటే ఈ పాపము వలన వచ్చు జీతం మరణము. ఆ మరణ శిక్ష విధించిన వాడు మరణిస్తే తప్ప. కనుక ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడు. మన రోగములను ఆయన వహించి ఉన్నాడు, మన శాపములను ఆయన మీద వేసుకుని ఉన్నాడని యెషయా 53 ఇంత క్షుణ్ణంగా మన నిమిత్తము ఆయన వస్త్రహీనుడు ఆయను, మనలను ధనవంతులను చేయుటకు ఆయన దరిద్రుడు ఆయను అని మనము చెప్పబడుతున్నాము కదా. ఈ రోజున మన జీవితంలో అదిగో స్వస్థత వారమని వస్తారు అని ఛాలెంజ్లు చేస్తున్నారు. స్వస్థ పరిచేవాడు దేవుడు. ప్రార్థించుట మనవంతు. నేను ప్రార్థించినప్పుడు ఎన్నో స్వస్థతలు జరుగుతాయి. అయితే అది నన్ను బట్టి కాదు. I cannot sale out myself. అది నేను అమ్ముకోలేను. ఎందుకంటే we are not guarantee that అది జరుగుతుందని. వారి వారి విశ్వాసమును బట్టి, వారి వారి కార్యాలను బట్టి దేవుడు గొప్ప కార్యాలు మా జీవితంలో సేవా పరిచర్యలో చేసి ఉన్నాడు. అంటే అర్థం ఏంటంటే స్వస్థత అన్న వెంటనే మనం ఏం చూస్తాం? 12 ఏండ్ల రక్తస్రావ రోగము కలిగిన స్త్రీ ఆయన వస్త్రపు చెంగును ముట్టిన వెంటనే అక్కడ ఆమె బాధ నివారణ ఆయను రక్తపు దార కట్టును, అంటే ఆగిపోయింది. అంటే అర్థం ఏంటంటే ఒక divine healing takes in place. అంటే ఒక దైవిక శక్తి ఆమెలోకి ప్రవహించింది, ప్రభావం వెళ్ళిపోయింది నాలోంచి అంటున్నాడు. ఈరోజు దేవుని యొద్ద నుండి వచ్చే ప్రభావమే ఆయన నిత్య జీవము అనే ఇస్తాడని, ఆయన నిత్య స్వస్థతని ఇస్తాడని, ఆరోగ్యమునిచ్చేవాడని, సర్వశక్తిమంతుడైన దేవుడని, ఆయన నీకు రోగము ఇచ్చి ఆయన సంతోషపడని, రోగం అనేది పాపము, అంటే హృదయము అన్నింటికంటే ఘోరమైన వ్యాధి కలదని, అది మోసకరమైనదని, ఎప్పుడూ కూడా దేవుడు నీకు వేసిన శిక్ష నీ మనస్సే. అది నీ మనస్సు దేవుడు ఇవ్వలేదు, రెండే ఇచ్చాడు, గుర్తుపెట్టుకోండి. అది ఒకటి దేహం మట్టి నుంచి చేశాడు, ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనం అంటాడు పౌలు. అంటాడు, నాకు ఎందుకు ఈ ముళ్ళు అని, నా కృప నీకు చాలును. అక్కడ మోషే చెప్తాడు, నేను ఖచ్చితంగా వస్తానంటే నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, నీవు నన్ను మహిమపరచలేదు అంటాడు. కనుక సమస్తము పైన దేవుడు అధికారము కలిగి ఉన్నాడని, each and every single point God is aware అని, అంటే నీ జీవితంలో కలుగుతున్న ప్రతి స్థితికి దేవుడు చాలిన వాడని, ఆయన నీకు పక్షిరాజు వలె యవ్వనము క్రొత్తదగుచున్నట్లు ఇవ్వగలడని నాకు అనేక సార్లు బయలుపరిచింది. నిన్ను రోగంతో చంపేయడం నాకు ఇష్టమా? నేను ఎలాగ ప్రార్థన చేస్తాను, ఏం ప్రభా రోగంతో చంపేసుకుంటే నీకేమవుతుంది ప్రభా? రోగం స్వస్థపరిచే అని అంటం లేదు, కానీ చంపేసుకోవద్దు అంటున్నాను. హీలింగ్ అవుతారు, స్వస్థత పొందుతారు. ఇప్పుడు ఉదాహరణకి డబ్బులుండి హాస్పిటల్లో చూపించుకునే వాళ్ళకి మేము ప్రార్థన చేయము. అక్కామా లేక, డబ్బులు లేక ఈ కువైట్ దేశంలో అన్యాయం అయిపోతున్న వారికి మేము ప్రార్థన చేస్తే స్వస్థత కలుగుతుంది. అదేవిధంగా ఎక్కువ రోగాలన్నీ కూడా చీకటి శక్తుల వల్ల, చేతబడి శక్తుల వల్ల, మంత్రశక్తుల వల్ల, నా సేవా పరిచర్యలో నాకు సాక్ష్యాలు ఉన్నాయి. ఆ చీకటి ఎప్పుడైతే నీలో ప్రవేశిస్తుందో, ఆ రోగము ఎప్పుడైతే, మరి యోబు కుమారులను చెప్పడానికి దేవుడు అంగీకరించాడు కదా, మరణదూత వెళ్ళింది కదా, నిలువు కమ్మి అడ్డు కమ్మి కేమని చెప్పినాడు. అంటే వాక్యమును మనకి నచ్చినట్లుగా కాకుండా దేవుడు నీకు ఏమి చెప్పాలని అనుకుంటున్నాడో ఒక్క మాటలో చెప్తున్నాను, దేవునికి లోబడి ఉండటమే మన జీవిత ధర్మం. మనం అనొచ్చు లోబడుతున్నాము కదా అని. నీకు ఒక కీడు జరిగిందా స్తుతించు, మేలు జరిగిందా కృతజ్ఞతగా కనబడు. నా సేవ పరిచర్యలో, నా జీవిత అనుభవంలో నేను చూశాను, ఇవి రెండు లేవు. ఎప్పుడు చూడు నేను, నా కుటుంబము, నేను, నా బిడ్డలు, నేను బాగున్నానా, ఇది తిన్నానా, తాగానా, ఎప్పుడు చూడు పని లేదు, పని లేదు, పని లేదు. పని వచ్చినప్పుడు సంఘానికి రారు, కానుక ఇవ్వరు, అయ్యారు డబ్బులు లేవు, అయ్యారు అయ్యారు డబ్బులు లేవు. మరి నిజంగానే ఇల్లు కట్టేసావు, పొలం కొనేసావు, కువైట్లో ఉండి ఎన్ని చక్కబెట్టావు అంటే మన జీవితంలో ప్రతి విషయంలో కూడా then and there, here and now, అప్పటికప్పుడే ఇప్పటికిప్పుడే. కనుక ఈ రోజుకైనా దేవుడు అనేవాడు ఉన్నాడని, ఆయన నీ హృదయాన్ని కోరుకుంటున్నాడని, ఈ రోగాలు, కీడులు, వ్యసనాలు నీకు ఇవ్వాలని ఆయన ఎంత మాత్రము ఆయన ప్రణాళికలో లేదు. ఆయన నీ పట్ల గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆయన నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్నాడు. ఆయన నీ చెయ్యి పట్టుకుని లేవనెత్తుతున్నాడు. ఆయన కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుతున్నాడు. పక్షిరాజు వలె నీ యవ్వనం క్రొత్తదగుచున్నట్లు మేలులతో సంతోషంగా వాడు దీర్ఘకాలం బ్రతుకుతాడు. కన్నీటితో దుఃఖంతో ఉన్నవాడు ముందే పోతాడు. కువైట్లో మా తల్లుల్ని చూసినప్పుడు నేను అనుకున్నాను, ఆ రోజుల్లో వీళ్ళందరూ పెద్దోళ్ళు ముసలమ్మలని కాదు, చిన్న వయసు, కానీ చిన్నప్పటి నుంచి కష్టాల వలన వయసు అనేది పక్కన పాడేసి, సుఖం అనేది పక్కన పాడేసి 12, 13, 14 సంవత్సరాలకి పెళ్ళిళ్ళు అయిపోయి బిడ్డలు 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 అని జీవితం అంతా బిడ్డల కోసం చాకరీ చేసి మమ్మల్ని ఎవడు కనమన్నాడు?
ఏ నువ్వు ఒక్కదానివే పెంచుతున్నావా? ఏ అందరూ పెంచట్లేదా? కట్టు ఫీజు, పెళ్ళిళ్ళు చేయి, ఎందుకన్నా ఏ ఎందుకేమో వీళ్ళందులోనే సంతోషం వెతుక్కుంటూ ముసలి వాళ్ళయ్యాక ఎవరు పట్టించుకోక ఏ రోజన్నా నీ దేవుడు ఒక్కడే నీకు ఆధారమని, నీ దేవుడే నీకు సర్వము అయ్యున్నాడని, ఆయన సమస్తము అయ్యున్నాడని, ఆయనే ఆరోగ్యము, ఆయనే సమస్తము అని ఏ రోజునైతే ఒక్కటే నా జీవితం నీది, నా జీవిత దినములన్నీ నీ గ్రంథంలో రాసి ఉంచున్నావు, అందులో ఒక్కటి కూడా అని చెప్పి ఏ రోజునైతే నువ్వు చెప్తావో దేవుడు సంతోషపడతాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును నిండాలుగా దీవిస్తూ అనేక మందికి ఆశీర్వాదంగా నీ నామమునకు మహిమకరంగా వింటున్న వారికి జీవము ఆరోగ్యము కలుగునుగాక అని, రోగములు నీ సృష్టిలో లేవని, అది కేవలం మేము చేసుకున్నది మా మీదకి వస్తుందని, ఈ రోజున నాకు ముళ్ళు పెట్టి నన్ను సైతము నేల మీద ముమ్మూడు సార్లు ముమ్మారు నేను నేల మట్టుకు సాగిలపడినప్పుడు నీవు నన్ను స్వస్థపరిచిన దేవుడు అయి ఉన్నందుకు యేసు అతి శ్రేష్టమైన నామములో ఈ రోజు నుంచి మా చిత్త ప్రకారము కాకుండా మా స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నీ యొక్క చిత్తములో నీ యందునైనా నీవు మాకు యజమానుడు అని యేసు శ్రేష్టమైన నామమున వాక్యం వింటున్న ఒక్కొక్కరిని పేరు పేరు దీవిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.